So welcome back to Daviri Academy. This is me Ravikumar sir. మనకి నిన్నటితో అయితే 2nd phase counselling అయితే జరిగింది. 2nd phase seat allotment అయితే అందరికి వచ్చినాయి. కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఎందుకంటే 100% అందరికీ రావు. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ అందరికి వచ్చినాయి కాబట్టి కొంతమందికి బెటర్ రావచ్చు, కొంతమంది రాకపోవచ్చు. ఇది జరిగింది. మరి ఈరోజు వార్తాపత్రికలు అయితే ఇది ఒక బీటెక్ మనకి వార్తాపత్రికలో ఇది ఈ బీటెక్ ఎన్ని ఇప్పుడు సపోజ్ ఎన్ని సెకండ్ ఫేజ్లో ఎన్ని సీట్లు ఫిల్ అయ్యి ఉన్నాయి, ఇంకా ఎన్ని మిగిలి ఉన్నాయి, 3rd ఫేజ్కి ఎన్ని ఉన్నాయి అనేది ఇంకేమైనా యాడ్ అవ్వచ్చు అనేది మనం డిస్కస్ చేయాలనుకుంటున్నాం ఈ వీడియోలో. ఇంకా ఎన్ని సీట్లు మిగిలి ఉన్నాయి, ఎన్ని సీట్లు యాడ్ అయినాయి, ఎన్ని సీట్లు మనకి వేకెంట్ ఉన్నాయి, థర్డ్ కౌన్సిలింగ్కి ఫైనల్ ఫేజ్కి ఎన్ని సీట్లు ఉన్నాయి అనేది ఒక అనాలిసిస్ అయితే చేయకూడదు. ఇది జస్ట్ ఫర్ మీకు ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. 3rd ఫేజ్కి ఎవరైతే వెళ్తారో వాళ్ళ గురించి మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. 3rd ఫేజ్కి ఎన్ని సీట్లు మిగిలి ఉన్నాయి అనేది గుర్తుపెట్టుకోండి. ఇది మనకి చూసినట్టయితే 81,490 మందికి బీటెక్ సీట్ వచ్చిందమ్మా సెకండ్ ఫేజ్లో. సెకండ్ ఫేజ్లో ఈ యొక్క 81,490 మందికి బీటెక్ సీట్లు వచ్చినాయి. 94.20% భర్తీ. మిగిలినవి 5 ఆల్మోస్ట్ ఆల్ అన్నీ అయితే భర్తీ అయిపోయినాయి. ఈ మిగిలినవి 5,000కి మనకు ఏమైనా యాడ్ అయితే ఇంకో 10,000 యాడ్ అవ్వచ్చు. 10,000 యాడ్ అయ్యి మనకి 15,000 అని నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నా. 15,009 అంటే ఒక 15,000 సీట్లు అయితే మనకి 3rd ఫేజ్కి మిగిలిన సీట్లు ఎన్ని అనేది ఒక ఈ వీడియోలో అనాలి. రెండో విడతలో 2,788 మంది కేటాయించారు. 2,788 మందికి కేటాయించారు. సెల్ఫ్ రిపోర్టింగ్కి 2వ తేదీ గడువు. అంటే సెల్ఫ్ రిపోర్టింగ్ అయిన తర్వాత కానీ ఎవరు యాక్సెప్ట్ చేశారు, ఎవరు డినై చేశారు అనేది వస్తుంది. మళ్ళీ మళ్ళీ లెక్క వస్తుంది. ఈ లెక్క అయితే ఫైనల్ కాదు, ఇది ప్రొవిజనల్ క్యాలిక్యులేషన్ మాత్రమే. మనకి 2వ తారీఖు తర్వాత ఎవరు సీట్ యాక్సెప్ట్ చేశారు, ఎవరు డినై చేశారు. కొంతమందికి సపోజ్ కొంతమందికి ఎన్ఐటీలో సీటు వచ్చి ఉండొచ్చు, తర్వాత ఐఐటిలో సీటు ఉండొచ్చు, త్రిబుల్ ఐటీలో సీట్ వచ్చి ఉండొచ్చు. వీళ్ళందరూ వెళ్ళిపోతే ఏంటంటే 3rd ఫేజ్లో ఈసారి భారీగా మార్పులు ఉండొచ్చు. 3rd ఫేజ్లో నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం భారీ మార్పులు సంభవించే అవకాశము మనకి 3rd ఫేజ్లో ఉంది. అదేవిధంగా చూసినట్టయితే రాష్ట్రంలో ఇంజనీరింగు మీరు చూసినట్టయితే రాష్ట్రంలో ఇంజనీరింగ్ రెండో విడత సీట్ల కేటాయింపుతో కలిపి మొత్తము కన్వీనర్ కోటా కింద 84,490 మందికి బీటెక్ సీట్లు వచ్చాయి. ఇప్పుడు మొత్తం సీట్లలో 94.20% బాగా అంతా ఆక్యుపెన్సీ రేట్ ఎక్కువైపోయిందమ్మా. సీట్లు కూడా జనాలు ఎన్ని సీట్లు ఉన్నాయో మంది కూడా అంతే మంది ఉంటారు. ఎవరు అసలు ఎవరు తగ్గేదేం లేదు. అందరు అసలు ఎన్ఐటీలకి, ఐఐటీలకి, త్రిపుల్ ఐటీకి, డీమ్డ్ యూనివర్సిటీ, ఆ తర్వాత అమృతాకి, విట్కి వెళ్ళగా కూడా మరి 94 పాయింట్ ఉంటే మరి అందరూ మరి బీటెక్ వస్తున్నారు.
94.2%, 20% భర్తీ అయ్యాయి. ఇంకా 5,000తో సీట్లు మిగిలిపోయాయి. రెండో విడత కౌన్సిలింగ్ సీట్లను రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ అధికారులు బుధవారం కేటాయించారు. కొత్తగా 2,788 మందికి సీట్లు దక్కాయి. కొత్తగా యాడ్ అయిన వాళ్ళు మనం ఫస్ట్ ఫేజ్తో కంపేర్ చేస్తే సెకండ్ ఫేజ్కి వీళ్ళు ఏం చేశారంటే 2,788 మంది సీట్లు వచ్చి కొత్తగా యాడ్ అయినాయి. మొత్తం సీట్లలో 6,776 మంది ఈడబ్ల్యూఎస్ కోటాలో దక్కించుకున్నారు. పెద్ద ర్యాంకు రావటం, తగినన్ని ఆప్షన్లు ఇవ్వకపోవడంతో 9,086 మందికి సీట్లు రాల. 90 90 0 84 9,084 మందికి, 84 మందికి అయితే సీట్స్ రా, నో సీట్స్. ఇప్పుడు 94,084 మందికి అయితే సీట్లు అయితే రాలా. మిగతా వాళ్ళకైతే కొన్ని మార్పులు చేర్పులు, ఈ కాలేజీ నుంచి ఇంకో కాలేజీ, ఇంకో కాలేజీ, ఇంకో కాలేజీ అట్లా మార్పులు రావడం జరిగింది. 7 యూనివర్సిటీలు 80 కళాశాలలో 100% సీట్లు భర్తీ కావడము, 80 కళాశాలలు 100% భర్తీ అయినాయి. ఆల్రెడీ మార్నింగ్ వీడియో పెట్టాను, దానిలో కన్నా ఇంకా దీనిలో క్లారిటీగా ఉందని ఇది చెప్పడం జరుగుతుంది. తాజాగా సీట్లు పొందిన వారు ఆగస్టు 2వ తేదీలోపు ఫీజు చెల్లించి ఆన్లైన్లో రిపోర్టింగ్ చేయాలని ప్రవేశాల కన్వీనర్ శ్రీ దేవసేన తెలిపారు. గవర్నమెంట్ అయితే 2వ తారీఖులోగా మీరు యాక్సెప్ట్ చేయాలి. 2వ తారీఖులోగా యాక్సెప్ట్ చేయకపోతే 3వ తారీఖుని మళ్ళీ మనకి న్యూస్ రావడం జరుగుతుంది. ఎంతమంది యాక్సెప్ట్ చేశారు, డినై చేశారు, ఈ దాన్ని బట్టి మనకి 3rd ఫేజ్లో మనకి ఎక్కువ సీట్లు రావచ్చా, తక్కువ సీట్లు రావచ్చా, 3rd ఫేజ్లో ఎక్కువ అవకాశాలు కలగవచ్చా అనేది ఒక అనాలిసిస్కి అయితే రావచ్చు. 3వ తారీఖు వరకే, 3వ తారీఖున మనకి ఒక న్యూస్ పేపర్లో ఒక కొత్త ఆ న్యూస్ కోసం వెయిట్ చేద్దాం మనం. వీళ్ళందరూ ఎన్ఐటి ఐఐటికి వెళ్ళాలని మనం కోరుకుందాము. కొత్త కొత్త వారికి మరి కొన్ని సీట్లు వస్తాయి అన్నమాట. ఐఐటికి వెళ్ళారనుకో, ఇక్కడ ఐఐటికి వెళ్ళలేదనుకో కొంతమంది NIT IIT triple IT government funded ఇన్స్టిట్యూట్కి వెళ్ళకపోతే ఆ సీట్లు ఇక్కడే ఉంటాయి. విద్యార్థులు మూడో విడతకు మెరుగైన సీట్లు పోటీ పడవచ్చు. మూడో విడత తర్వాత ఆగస్టు 16, 17 తేదీల్లో విద్యార్థులు స్వయంగా కళాశాలకు వెళ్ళి అసలు టీసీతో పాటు ఇతర ధృవపత్రాలు కాపీలు సమర్పించాలంటున్నారు. ఇక మీరు అన్ని మరి 16, 17 తారీఖుల్లో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా నేను చెప్పేది ఏంటంటే అన్ని సర్టిఫికెట్లు ఇచ్చేయాలమ్మ. ఇక ఒరిజినల్ లేదు, అన్ని originals, original TC plus xerox అంటున్నాం కానీ అన్ని ఒరిజినల్స్ వాళ్ళు తీసేసుకుంటారు.
సీట్ల రద్దుకు ఆగస్టు 7వ తేదీ తుది గడువుగా తెలిపారు. ఎందుకంటే ఆగస్టు 7వ తారీఖున లోపు మనం చూసుకుంటే కేటగిరీ బి సీట్లు కూడా మనకు తేలిపోతాయి. ఆల్రెడీ కేటగిరీ బి సీట్లలో వాసవిలో, విఎన్ఆర్లో మరి వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా సిబిఐటి మరి మిగతా కాలేజీలు ఇంకా రావాలి. 7వ తారీఖు లోపల మనకి కేటగిరీ బి సీట్లు కూడా వస్తాయి. ఈ కేటగిరీ బి కొంతమంది ఎంసెట్ మంచి ర్యాంక్ మంచి కాలేజ్ రాని వాళ్ళు ఈ ఎంసెట్లో జాయిన్ అవ్వరమ్మా, కన్వీనర్ కోటా కింద జాయిన్ అవ్వరు, క్యాట్ బికి వెళ్ళిపోతారు, కేటగిరీ బికి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళ వల్ల మరిన్ని ఖాళీలు వచ్చే అవకాశము ఉంది మనకు. సిఎస్సి సంబంధిత బ్రాంచుల్లో 61,320 సీట్లుంటే 60,000 నిండాయి, అంటే 98% భర్తీ అయ్యాయి. ఇంకా ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్ సంబంధిత బ్రాంచుల్లో 16,573 సీట్లకు గాను 14,089% నిండాయి. ఈసీఈ కానీ త్రిబుల్ ఈ కానీ నిండాయి, 89% అయింది. ఇక్కడైతే మనకి ఆల్రెడీ సిఎస్సి బ్రాంచుల్లో బాగానే అయింది. ఇక్కడ 61,060 అంటే జస్ట్ 200 గ్యాప్ వచ్చింది. సివిల్ మెకానికల్ సంబంధిత బ్రాంచుల్లో 77,429కి 5,591 అంటే 75% సివిల్ మెకానికల్ అయితే బ్రాంచ్ ఉంది. 8 నుంచి చివరి విడత కౌన్సిలింగ్ మీకు తెలుసు కదా, third phase final phase, third or final phase, third final phase, third or final phase. ఇంకా దాని తర్వాత మన స్టూడెంట్స్ పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏం చేయొద్దమ్మా, అవసరం లేక. థర్డ్ అండ్ ఫైనల్ ఫేజు 8 నుంచి చివరి విడత కౌన్సిలింగ్. ఆగస్టు 8వ తేదీ నుంచి చివరి విడత కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. రెండో విడత సీట్లు పొంది ఫీజు చెల్లించిన వారు పోటీ పడవచ్చు. ఎవరైతే రెండో విడత సీట్లు పొందిన వారు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు, రెండో ఫేజ్లో వచ్చిన వాళ్ళు ఈ థర్డ్ ఫేజ్కి మీరు పోటీ పడవచ్చు. కొత్తగా కూడా స్లాట్ బుక్ చేసుకుని మళ్ళీ పరిశీలన అంటే ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళు, అసలు కౌన్సిలింగ్కే అటెండ్ కాని వాళ్ళు ఫ్రెష్గా వాళ్ళు మళ్ళీ వాళ్ళు యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. హాజరై సీటు పొందేందుకు ప్రయత్నించవచ్చు. వారికి ఈ నెల 13వ తేదీ నాటికి సీట్లు 3rd phase మనకి 13th వస్తాయమ్మ, 13వ తారీఖు రిజల్ట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు చూసినట్టయితే అదేవిధంగా ముఖ్యమైన బ్రాంచుల్లో ఈ సీట్ల భర్తీ ఏ విధంగా ఉంది. సిఎస్సిలో 29,074 అంటే మిగిలినవి 388. సిఎస్సి ఏఎంఎల్లో 13,788 778 సీట్లు ఉంటే 303. సిఎస్సి డేటా సైన్స్లో 7,769 ఉంటే మిగిలినవి 216.
ఐటీలో 4025 సీట్లు ఉంటే మిగిలినవి 44. IT కూడా ఫుల్లే. సిఎస్సి సైబర్ సెక్యూరిటీలో 1580 సీట్లు ఉంటే మిగిలినవి 41. AI and artificial intelligence and data సైన్స్లో 1424 సీట్లుంటే మిగిలినవి 55. ఏఎంఎల్లో 895 సీట్లుంటే మిగిలినవి 29. ఈసీలో 10,879 సీట్లుంటే మిగిలినవి 557. త్రిబులీలో 3625 సీట్లుంటే మిగిలినవి 1106 సీట్లు. సివిల్లో 2797 సీట్లుంటే మిగిలినవి 763. మెకానికల్లో 2330 సీట్లుంటే మిగిలినవి 1039 సీట్లు. ఈ విధంగా సీట్లు అయితే ఈ యొక్క మిగలటం అయితే జరిగింది. మనకి ఎన్ని సీట్లు మిగిలిన ఎన్ని టోటల్ కలిపితే మనకి టోటల్ కలిపితే ఇక్కడ 5019 సీట్లు మిగిలినాయి. ఈ టోటల్ 5019 సీట్లు ఉండి 5019 సీట్లతో పాటు ఇంకో 10,000 అదనంగా వస్తే మనకి 3rd ఫేజ్లో ఏమన్నా మరి పిల్లలకి దక్కే ఛాన్స్ ఉంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. ఇలాంటి మంచి మంచి న్యూస్ల కోసం మనం కష్టపడి వీడియోలు చేస్తుంటే మన మోటివేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మనకి ఇలాంటి యొక్క ఇది అనాలిసిస్ మాత్రమే. 3rd ఫేజ్కి ఎన్ని సీట్లు మనకు రావచ్చు, 3rd ఫేజ్కి ఎంతమందికి అవకాశం రావచ్చు, TG EAMCET third, ఇది మన వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇది జస్ట్ అనాలిసిస్ మాత్రమే. మనకి 3వ తారీఖుని క్లారిటీ వస్తుంది. ఈ 3వ తారీఖుని ఒక క్లారిటీతో మనం బయటకు రావటం జరుగుతుంది. 3వ తారీఖుని ఇంకెన్ని సీట్లు మిగులు, ఎందుకంటే కొంతమంది కేటగిరీ బీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఆ కేటగిరీ బీకి వెళ్ళిన వాళ్ళ వల్ల వేకెన్సీస్ వస్తాయి, అవి 3rd phase వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.